ఓ వ్యక్తి తన సమీప బంధువుకి లక్షల రూపాయలు అప్పిచ్చాడు. ఆ డబ్బులు తిరిగి పొందేందుకు నానా తంటాలు పడ్డాడు. డబ్బులు తీసుకున్న వ్యక్తిపై ఒత్తిడి పెరగడంతో డబ్బులిచ్చిన వ్యక్తిని హతమార్చేశాడు. శవాన్ని తన ఇంట్లోనే పూడ్చిపెట్టాడు. ఈ దారుణ ఘటన కుప్పంలో చోటు చేసుకుంది. ఇంతకీ ఈ కేసు పోలీసులు ఎలా ఛేదించారు? మిస్సింగ్ కేసు మర్డర్ కేసుగా ఎలా నిర్ధారించారు? నిందితుడిని పట్టుకోవడంలో పోలీసులకు ఎలాంటి ఆధారాలు లభించాయి? మీరే చూడండి.
కుప్పం ప్రాంతానికి చెందిన శ్రీనాథ్ కొంతకాలం క్రితం కర్ణాటకలో అత్తిబెలేలో స్థిరపడ్డాడు. అత్తిబెలే సమీపంలో గత నెల ఇరవై ఏడవ తేదీన శ్రీనాథ్ అదృశ్యమయ్యాడు. దీంతో కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు వివిధ కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. సాంకేతిక ఆధారాల సాయంతో విచారణ చేశారు. ఎట్టకేలకు కేసును ఛేదించారు. కనిపించకుండా పోయిన శ్రీనాథ్ చనిపోయినట్లు పోలీసులు నిర్ధారించారు. కుప్పంలో హత్యకు గురైనట్లు పోలీసులు గుర్తించారు. అక్టోబర్ ఇరవై ఏడున కనిపించకుండా పోయిన శ్రీనాథ్ డెడ్ బాడీ ఎట్టకేలకు దొరికింది. శ్రీనాథ్ను రామకుప్పం మండలం ముద్దనపల్లికి చెందిన ప్రభాకర్ హత్య చేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. శ్రీనాథ్ను హత్య చేసి ఇంట్లో పూడ్చిపెట్టినట్లు పోలీసులు గుర్తించారు. ఆర్థిక లావాదేవీల కారణంగా శ్రీనాథ్ను హత్య చేసినట్లు తెలుస్తోంది. నిందితుడు ప్రభాకర్ను పోలీసులు అదుపులో తీసుకున్నారు. గతంలో కూడా ప్రభాకర్పై హత్య కేసు నమోదైంది. కుప్పం మండలం డీకేపల్లికి చెందిన ప్రభాకర్కు శ్రీనాథ్ సమీప బంధువే కాదు, వరుసకు సోదరుడు కూడా అవుతాడు. బ్రతుకుదెరువు కోసం బెంగళూరుకు వెళ్లి స్థిరపడ్డ శ్రీనాథ్ నుంచి ఏడాది క్రితం ప్రభాకర్ దాదాపు నలభై లక్షలు తీసుకున్నాడు. తన డబ్బును తనకు తిరిగి ఇవ్వాలని శ్రీనాథ్ పలుమార్లు ఒత్తిడి చేశాడు. అప్పటి నుంచి ప్రభాకర్ తప్పించుకు తిరుగుతున్నాడు. డబ్బిచ్చేందుకు సమయం కోరుతూ వచ్చాడు. ఈ విషయమై ఇద్దరి మధ్య గ్యాప్ ఏర్పడింది. ఆ క్రమంలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన శ్రీనాథ్ కనిపించకుండా పోయాడు. శ్రీనాథ్ భార్య కర్ణాటక పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ కేసును అత్తెబెలే పోలీసులు పెద్దగా పట్టించుకోకపోవడంతో తన భర్త ఆచూకీ తెలపాలంటూ కర్ణాటక పోలీసు ఉన్నతాధికారులకు శ్రీనాథ్ భార్య ఫిర్యాదు చేసింది. శ్రీనాథ్ భార్య ఫిర్యాదుతో రంగంలో దిగిన స్పెషల్ టీం శ్రీనాథ్ మిస్సింగ్ కేసును దర్యాప్తు ముమ్మరం చేసింది. శ్రీనాథ్ నుంచి తరచూ ప్రభాకర్కు ఫోన్లు రావడం గమనించిన పోలీసులు ఆ దిశగా విచారణ చేపట్టారు. రామకుప్ప మండలం ముద్దనపల్లిలో స్థిరపడ్డ ప్రభాకర్పై పోలీసులకు అనుమానం వచ్చింది. గతంలోనూ క్షుద్ర పూజలు, ఓ హత్య కేసులో నిందితుడిగా ఉన్న ప్రభాకర్ను అదుపులో తీసుకుని విచారించిన కర్ణాటక పోలీసుల్లో అనుమానం బలపడింది. ప్రభాకర్ను అరెస్ట్ చేసిన కర్ణాటక పోలీసులు తమదైన శైలిలో విచారించడంతో శ్రీనాథ్ హత్య చేసినట్లు నిందితుడు ప్రభాకర్ అంగీకరించాడు. కుప్పంలో తనకు సంబంధించిన ఇంట్లో పాతి పెట్టినట్లు ఒప్పుకోవడంతో కుప్పంలోని ప్రభాకర్ ఇంటికి చేరుకున్నారు. శవాన్ని ఇంటిలోనే పాతిపెట్టిన విషయాన్ని అంగీకరించాడు. దీంతో శవాన్ని వెలికి తీసి పోస్టు మార్టం నిర్వహించిన పోలీసులు హత్యకు ఆర్థిక లావాదేవీలే కారణమా లేక మరే ఏదైనా ఇతర అంశాలున్నాయా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. శ్రీనాథ్ చనిపోయాడని తెలియడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.